రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఇండియా కూటమి ఇంకా వ్యూహాలు రచిస్తూ ఆలోచిస్తూ ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ Narendra Modi నాయకత్వంలో బలమైన తిరుగులేని త్రిముఖ వ్యూహంతో ముందుకు పోతుంది. ఈ త్రిముఖ వ్యూహములో మూడు రకాలుగా భారతదేశాన్ని రాజకీయ చిత్రపటంపై రాష్ట్రాలను విభజించారు. ఈ మూడు రకాల రాష్ట్రాల్లో మూడు భిన్న రకాల వ్యూహాలను అనుసరిస్తున్నారు. అంటే ఎంటైర్ ఇండియన్ పొలిటికల్ మ్యాప్ తీసుకొని స్టేట్స్ను త్రీ కేటగిరీస్గా డివైడ్ చేశారు. BJP కి ఉన్న సామర్థ్యాన్ని బట్టి ఈ కేటగరైజేషన్ చేశారు. ఈ కేటగరైజేషన్లో మొదటిది భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉన్న రాష్ట్రాలు. ఈ రాష్ట్రాలలో తన బలాన్ని మరింతగా నిలుపుకోవాలి, అవకాశం ఉంటే పెంచుకోవాలి. ఉదాహరణకు గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాలన్నీ కూడా తమ బలమైన రాష్ట్రాల్లో కోవకు వస్తాయి. సో ఇక్కడ రీ రిన్యూ చేసుకోవాలి. అంటే తమకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సీట్లను నిలబెట్టుకోవాలి, అవకాశం ఉంటే ఇంకేదైనా పెంచుకోగలగాలి. సో ఇక్కడ రిన్యూ చేసుకోవటానికి ఒక న్యూ ఫేస్లా, ఒక నూతన రూపంలో BJP ని రీప్యాకేజ్ చేస్తున్నారు. So repackaging in strong states, ఇది మొదటి వ్యూహం. ఉదాహరణకు గుజరాత్లో టూ థౌజండ్ సెవెంటీన్ అసెంబ్లీ ఎన్నికల్లో BJP బాగా దెబ్బతిన్నది, వంద సీట్ల లోపుకు పడిపోయింది. కానీ బలంగా రీప్యాకేజ్ చేసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో తిరుగులేని విజయాన్ని BJP సాధించింది. సో ఇప్పుడు అక్కడ గుజరాత్లో కొత్త నాయకత్వాన్ని తీసుకొచ్చారు. అంతకుముందు పెద్ద మంత్రిగా సుదీర్ఘకాలం అనుభవం లేని నాయకుడిని పట్టుకొచ్చి గుజరాత్ ముఖ్యమంత్రి చేశారు. రాజస్థాన్లో కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చేశారు. బి మధ్యప్రదేశ్లో యాదవ్ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్ చేశారు. సో ఇలా ట్రైబల్ను ఛత్తీస్గఢ్లో చేశారు. సో ఈ ఆల్రెడీ బలంగా ఉన్న రాష్ట్రాల్లో BJP కి ఆర్గనైజేషన్ ఉంది, ఓటింగ్ ఉంది. సో ఏ ప్రయోగాలైనా నాయకత్వంతో చేయగలుగుతుంది. అందుకే అక్కడ నాయకత్వంతో ప్రయోగం చేసి రిన్యూ చేసి కొత్త ప్యాకేజ్, న్యూ BJP గా రీప్యాకేజే వస్తుంది ఈ స్ట్రాంగ్ స్టేట్స్లో. సో రిన్యూ అండ్ రీప్యాకేజింగ్ అనేది స్ట్రాంగ్ స్టేట్స్లో వ్యూహం. ఇక రెండవది, BJP కి బలం ఉంది, కానీ అదే సమయంలో మిత్రపక్షాలపై ఆధారపడి ఉన్నటువంటి రాష్ట్రాలు. ఇక్కడ BJP అనుసరించిన వ్యూహం ఏంటంటే స్ప్లింటర్ అండ్ కన్సాలిడేట్. అంటే తమ ప్రత్యర్థులను విడగొట్టాలి, తమ బలాన్ని కన్సాలిడేట్ చేసుకోవాలి. ఇలాంటి రాష్ట్రాల్లో బీహార్, మహారాష్ట్ర వస్తాయి. వాస్తవంగా BJP కి నాలుగు రాష్ట్రాలు చాలా చాలా కీలకం. ఒకటి యూపీ, రెండు బెంగాల్, మూడు బీహార్, నాలుగు మహారాష్ట్ర. ఎందుకంటే ఈ నాలుగు రాష్ట్రాల్లో కలిపి లోక్సభలో ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ ఉంటే రెండు వందల పది సీట్లు ఇక్కడే ఉన్నాయి. ఈ టూ హండ్రెడ్ అండ్ టెన్ సీట్స్లో టూ థౌజండ్ నైన్టీన్లో B J P hundred and twenty seats గెలుచుకుంది. మిత్రపక్షాలతో కలిస్తే hundred and sixty two seats గెలుచుకుంది. అందువల్ల ఇక్కడ ఈ ఈ రాష్ట్రాల్లో తన బలాన్ని నిలబెట్టుకోవడం అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ విజయానికి చాలా చాలా కీలకం. యూపీలో ఎనభై సీట్లు, బెంగాల్లో ఫార్టీ టూ, అలాగే బీహార్లో ఫార్టీ, మహారాష్ట్రలో ఫార్టీ ఎయిట్, టోటల్గా two hundred and ten seats ఉన్నాయి. BJP కి ఆల్రెడీ వన్ ట్వంటీ సీట్స్ ఉన్నాయి. సో మిత్రులతో కలిపితే two one sixty two seats ఉన్నాయి. సో అందులో బీహార్, మహారాష్ట్ర ఈ రెండవ కేటగిరీలోకి వస్తాయి. ఈ రెండు రాష్ట్రాల్లోనే కలిపితే ఎయిటీ ఎయిట్ సీట్స్ ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ఇటీవల కాలం వరకు BJP కి చాలా కఠినంగా ఉన్న రాష్ట్రాలు, ఎందుకంటే ప్రత్యర్థుల అలయన్స్ అంత బలంగా ఉంది. బీహార్లో కాంగ్రెస్, ఆర్జేడీ, జేడీయూలు కలిపి పవర్ఫుల్ కోయలిషన్గా ఏర్పడ్డారు. నితీష్ కుమార్ ఇటువైపు మహాగఠబంధన్ వైపు వచ్చాక మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే, అలాగే ఎన్సీపీ, కాంగ్రెస్. సో ఈ బలమైన కోalitionను దెబ్బతీయాలి. సో ఇక్కడ స్ప్లింటర్ అండ్ కన్సాలిడేట్ అనే వ్యూహాన్ని అనుసరించారు. అలా అనుసరించి శరద్ పవార్ నాయకత్వం ఎన్సీపీని చీల్చారు, శివసేనను చీల్చారు, ఇప్పుడు జేడీయూను తిరిగి తమ వైపు తిప్పుకున్నారు. ఈ రాష్ట్ర రెండు రా బీహార్లో, మహారాష్ట్రలో రాష్ట్ర స్థానిక పార్టీ అంగీకరించలేదు, ముఖ్యమంత్రి పదవులను కూడా వదిలేశారు. మహారాష్ట్రలో తమ నాయకుడు దేవేంద్ర ఫడ్నవీస్ మెజారిటీ ఉన్న ముఖ్యమంత్రిని చేయకుండా ఏక్నాథ్ షిందేని చేశారు. బీహార్లో తమకు చాలా ఎక్కువ సీట్లున్న తమ నాయకుడిని కాకుండా నితీష్ కుమార్ను సీఎం చేశారు. సో దీనికి కారణం ఏంటంటే ఈ రెండవ తరగతి అంటే BJP కి బలం ఉండి కానీ అదే సమయంలో గట్టి సవాలు ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో ప్రతిపక్షాలను చీల్చి చెండాడి తాము బల బలోపేతం కావడము, splinter the opposition and consolidate అనే వ్యూహాన్ని ఇక్కడ అనుసరించారు. ఇక థర్డ్ కేటగిరీ స్టేట్స్లో థర్డ్ వ్యూహం. సో థర్డ్ వ్యూహంలో థర్డ్ కేటగిరీ స్టేట్ BJP కి బలము లేని రాష్ట్రాలు.
ఈ రాష్ట్రాల్లో తమ ఫుట్ ప్రింట్ను వైడెన్ చేసుకోవాలి, తమ జాగ్రఫికల్ ఫుట్ ప్రింట్. ఎందుకంటే BJP నినాదమే జాతీయవాదం, BJP నినాదము దేశ సమైక్యత, the BJP నినాదము దేశానికి బలమైన నాయకుడు. కానీ కొన్ని ప్రాంతాల్లో అసలే బలం లేకపోవడం వల్ల BJP చెప్తున్న ఈ నేషనలిస్ట్ నరేటివ్కు పెద్ద ఛాలెంజ్ ఎదురైంది. అందువల్ల తమ జాగ్రఫికల్ ఫుట్ ప్రింట్ను వైడెన్ చేసుకోవాలి. ఉత్తర భారతదేశ పార్టీగా, హిందీ రాష్ట్రాల పార్టీగా కాకుండా దేశంలోని విస్తృత భౌగోళిక ప్రాంతంలో యాక్సెప్టబిలిటీ రావాలి. అందుకొరకు టూ థౌజండ్ నైన్టీన్లో east part eastern part of ఇండియాపై కేంద్రీకరించారు. నార్త్ వెస్ట్ మొదటి నుంచి BJP కి స్ట్రాంగ్, ఉత్తరాది రాష్ట్రాలు, పశ్చిమాది రాష్ట్రాలు. BJP కి రిలేటివ్లీ బలహీనంగా ఉన్నది ఈస్ట్ అండ్ సౌత్. రెండు వేల పంతొమ్మిదిలో ఈస్ట్ పైన కేంద్రీకరించారు, అక్కడ బాగా కన్సాలిడేట్ అయ్యారు. బెంగాల్లో పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నారు, అక్కడ నలభై రెండు సీట్లుంటే. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో చాలా రాష్ట్రాల్లో తమ మిత్రులతో అధికారంలోకి వచ్చారు. అలాగే ఒరిస్సాలో బిజు జనతాదళ్తో పోటీలో కూడా అసెంబ్లీతో పోలిస్తే బెటర్ రిజల్ట్స్ వచ్చాయి. సో ఇక్కడ స్ట్రాటజీ ఏంటంటే ఇతర పార్టీల నాయకుల్ని తీసుకొని BJP ని బలోపేతం చేయాలి. సో ఇక్కడ ఇంపోర్టెడ్ లీడర్స్నైనా తీసుకొని BJP geographical foot print widen చేయాలి. అంటే తమకు బలము లేని రాష్ట్రాల్లో ఈ వ్యూహాన్ని BJP అనుసరిస్తుంది. అందుకే అస్సాంలో ఏజీపీ నుంచి సర్వానంద్ సోనోవాల్, అలాగే కాంగ్రెస్ నుంచి హేమంత్ బిశ్వాస్ శర్మ, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ నుంచి శువేందు అధికారితో పాటు అనేక మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. అలాగే ఇప్పుడు సౌత్లో బీఆర్ఎస్ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుంచి నేతలను తీసుకోవడం. సో ఇక్కడ తమకు బలం లేని రా రాష్ట్రాల్లో ఇతర పార్టీల నేతల్ని తమ వైపు తిప్పుకొని తమ పార్టీని బలోపేతం చేసుకోవాలి విత్ ఇంపోర్టెడ్ లీడర్స్తోని. సో ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఈస్ట్ పైన కా కేంద్రీకరించారు, ఇప్పుడు సౌత్ ఇండియా పైన కేంద్రీకరిస్తున్నారు. ఎందుకంటే ఈస్ట్ అంత బలపడింది, ఆ బలాన్ని నిలుపుకుంటూ. సౌత్లో అన్ని రాష్ట్రాలు ఒకే రకం కాదు. ఇప్పుడు కర్ణాటకలో, తెలంగాణలో సాంప్రదాయకంగా BJP కొంత బలం ఉంది. మరీ ముఖ్యంగా కర్ణాటక లాస్ట్ టైం ఇరవై ఎనిమిది సీట్లు ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్నారు. సో అందువల్ల కర్ణాటకలో జేడీఎస్ను కలుపుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఓటమి నుంచి బయటపడాలని చూస్తున్నారు. అది మోడీ వ్యతిరేక ఓటు కాదు, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా BJP అంచనా వేస్తోంది. అయినా ముందు జాగ్రత్తగా జేడీఎస్ను కూడా కలుపుకున్నారు. కర్ణాటకలో తమకున్న సీట్లను నిలబెట్టుకోవటానికి BJP ఎత్తుగడేస్తుంది. Twenty five out of twenty eight seats గెలుచుకున్నారు అక్కడ. అలాగే తెలంగాణలో లాస్ట్ టైమే నాలుగు సీట్లు గెలుచుకున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ పెరిగింది, సీట్లు పెరిగాయి. దీన్ని కన్సాలిడేట్ చేసుకుని మోడీ మంత్ర, రామ్ మంత్ర ప్రభావంతో తెలంగాణలో తమ సీట్లు పెంచుకోవాలని చూస్తుంది. ఏపీలో BJP కి బలం లేదు కనుక ఆడ వైసీపీ టీడీపీ ఎవరు గెలిచినా తమకే మద్దతు ఇస్తారు కనుక అక్కడ keeping both the parties in good humour, రెండు ప్రాంతీయ పార్టీలతో ప్రత్యక్ష పరోక్ష సత్సంబంధాల ఎత్తుగడను అక్కడ అనుసరిస్తున్నారు. తమిళనాడులో BJP కి తనంతట తాను ఎదగటానికి ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నారు. చివరి నిమిషంలో ఏడీఎంకేతో కలవచ్చు. కేరళలో తన బలాన్ని పెంచుకోవడం ప్రయత్నిస్తున్నారు, కానీ పెద్ద ఫలితం ఇప్పటివరకు రాలేదు. అందువల్ల ఇలా మూడు దేశ రాజకీయ చిత్రపటాన్ని మూడు రకాలుగా వర్గీకరించి తమకు బలమున్న రాష్ట్రాల్లో రిన్యూ చేసి రీప్యాకేజ్ చేయడం, తమకు బలమున్న గట్టి సవాలు ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో విపక్షాలను చీల్చి తమ పరి తమ స్థితిని మెరుగుపరుచుకోవడం, ఆ అలయన్సెస్ను కొత్త అలయన్సెస్ను కట్టడం, మూడోది తమకు బలమే లేని రాష్ట్రాల్లో విస్తరించటానికి ఇతర పార్టీల వాళ్ళను కూడా కలుపుకొని వైడర్ జాగ్రఫికల్ ఎక్స్పాన్షన్కు ప్లాన్ చేయడం. ఈ రకంగా రెండు వేల ఇరవై నాలుగుకు మరింత ఎక్కువ సంఖ్యతో గెలవాలన్నది BJP వ్యూహం.